హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొక్కజొన్న కంకులు ఈ సీజన్లో వస్తాయి కదా, సో ఈ సీజన్లో మొక్కజొన్న గారెలు చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అసలు వాటిని ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? సో మా పెద్దనాన్న అయితే ఇక్కడ మొక్కజొన్న కంకులు అయితే తీసుకొచ్చాడు, మేము అందరం వచ్చామని. సో అందరం కలిసి ఇంకా మొక్కజొన్న గారెలు చేసుకుందాం అనుకుంటున్నాము. వాటితో పాటు బూరెలు కూడా చేసుకోవాలని చెప్పేసి డిస్కషన్ ఇక్కడ. హలో, ఏం కావాలి నీకు?
బూరెలు బూరెలు గారెలు వద్దు. గారెల మీద పా- పాట లేదు, బూరెల మీద పాట ఉంది తెలుసా?
ఏమో తెలియదు.
అదే అల్లుడా గారెలు కావాలా బూరెలు కావాలా పాట ఉంటుంది.
ఇప్పుడు ఎవరు వాడాలా మరి అల్లుడి కోసం?
అతనే కావాలి మరి, అల్లుడి కోసం అతనే పాడాల్సింది.
సో అదన్నమాట సంగతి. మా ఫ్యామిలీలో హాట్ ఇష్టపడే వాళ్ళకంటే స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా ఉన్నారనమాట. సో అందుకోసమే ఇంకా గారెలతో పాటు బూరెలు కూడా చేయాలని ఫిక్స్ అయిపోయాము. సో అందరం కలిసి ఒకే దగ్గర చేసుకుంటున్నాము. ప్రతి చిన్న పనిలో కూడా మనం హ్యాపీనెస్ వెతుక్కోవచ్చు. అంటే ఇప్పుడు తెచ్చిన మొక్కజొన్నల్ని ఎవరికి వాళ్ళు తీసేసుకొని ఎవరింట్లో వాళ్ళు చేసేసుకోవచ్చు. బట్ ఇట్లా అందరు కలిసి ఒక దగ్గర చేసుకొని అందరు కలిసి ఒకే దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ తింటే అసలు అది హ్యాపీనెస్సే వేరే ఉంటుంది. మీరేమంటారో కామెంట్ చేయండి.
బిడ్డ పిల్లలు, అల్లుండ్లు, మనవలు, మనవరాళ్ళు అందరికీ నా పెద్ద కొడుకు కంకులు తెచ్చిండు, ఒలిసి గారెలు చేసి ప్రేమ కొద్ది మనవరాళ్ళని పండుగకు వచ్చిండ్రని నిమ్మలంగా ఇగో గారెలు చేస్తామని కంకులు ఒలుస్తాను, బూరెలు చేస్తాను.
ఎందుకు గారెలే? గారెలే బాగుంటాయి బూరెల కంటే. గారెలా బూరెలా? గారెలే.
పండుగ.
సో అలా డిస్కషన్ నడుస్తుందన్నమాట ఆ రోజు. సో ఎవరికి తోచిన పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈలోపు మా పెద్దక్క వాళ్ళైతే వచ్చారు. సో అందరు ఎక్కడ పని అక్కడ వదిలేసి వాళ్ళని పలకరించడానికి అయితే వెళ్ళిపోయారు. సో మొక్కజొన్నలు అన్నీ ఒలిచిన తర్వాత ఇట్లా మొత్తం చెరిగేసి ఒక డబ్బాలో వేసి అయితే ఇంకా మిక్సీ పడితే చాలా టైం పట్టుద్ది, ఎందుకంటే మేము చేసే క్వాంటిటీ ఎక్కువ కాబట్టి బయట మిక్సీ పట్టించుకురావడానికి అయితే తీసుకెళ్లారు. ఇంట్లోనే గ్రైండ్ చేద్దామని చెప్పేసి ట్రై చేశారు, బట్ అది ఎక్కువ క్వాంటిటీ అండ్ తొందరగా మెదగట్లేదు. సో దాంట్లోనే పచ్చిమిర్చి ఏమేమి కావాలో అవన్నీ వేసేసి అయితే ఒక్కసారి గ్రైండింగ్ అయితే చేపించుకొని తీసుకొచ్చారు మా పెద్దనాన్న. సో ఈ గ్యాప్లో అయితే మా మమ్మీ ఇక్కడ మొత్తం క్లీన్ చేసామని చెప్పేసి అలోవెరా చెట్లు అయితే పెడుతుంది. ఇంటి ముందు అలోవెరా చెట్టు ఉంటే మంచిది అంటారు కదా, సో ఇంకా ఇక్కడ అలోవెరా చెట్లు అయితే పెడుతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడన్నా మా ఇంటి ముందు అసలు ఒక్క చెట్టు కూడా ఉండకపోయేది. అసలు మేము ఒక్క చెట్టు పెట్టినా కూడా ఉండకపోయేది. మా పెద్దనాన్న వాళ్ళకి మాకు గేదెలు ఉండే అనమాట. సో ఏ చెట్టు ఉండకపోయేది అనమాట. ఇప్పుడైతే అసలు చ అన్ని రకాల పూల చెట్లు ఉన్నాయి. ఇంకా చాలా చెట్లు అయితే మొత్తం తీసేసి క్లీన్ చేసాము. మా చిన్నప్పుడు ఉన్న ఇల్లుకి ఇప్పుడున్న ఇల్లుకి చాలా తేడా ఉంది బయట ప్లేస్. సో ఇక్కడ పిల్లలు అయితే మంచిగా టైర్ పట్టుకొని ఆడుతున్నారు. వాళ్ళకి సిటీలో ఏం దొరుకుతుంది, ఆడుకోవడానికి ప్లేసే ఉండదు. ఆడుకుంటే ఇంట్లో ఆడుకోవాలి టాయ్స్తోని. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి ఇలా మట్టిలో ఆడుకోవడానికి అయితే అసలు స్పేసే ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా మనం నమ్మి బయటికి పంపించడానికి ఉండనే ఉండదన్నమాట. సో ఇక్కడైతే మంచిగా ఆడుకోవడానికి బాగా ప్లేస్ ఉంటుంది. వాళ్ళని కూడా మేము కూడా వదిలేస్తామన్నమాట. మట్టిలో ఆడుకున్నా కూడా నో ప్రాబ్లం అని చెప్పేసి వదిలేస్తాము. మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనం పిల్లల్ని హైజీనిక్ హైజీనిక్ అని మెయింటైన్ చేస్తూ ఆడుకోవడానికి వదలకుండా ఇది పట్టుకోకూడదు అది పట్టుకోకూడదు అని అట్లా రిస్ట్రిక్ట్ చేయకూడదు. నన్ను అడిగితే ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేయాలి. మనం చిన్నప్పుడు ఎలా ఆడుకున్నాము, మనం హెల్తీగా లేమా. సో కాకపోతే దా ఆడుకొని వచ్చిన తర్వాత మనం హైజీన్ మెయింటైన్ చేయాలి. వాళ్ళకి స్నానం చేయించడము, కాళ్ళు చేతులు కడగడము అట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మొక్కజొన్న గారెలకి అండ్ అలాగే బూరెలకి పిండి పట్టించుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బూరెలు స్టార్ట్ చేశారనమాట. ఎందుకంటే ఆయిల్లో గారెలు వేసిన తర్వాత బూరెలు చేస్తే ఆ కారం అనేది మళ్ళీ స్వీట్ బూరెలకి పట్టేస్తుంది కాబట్టి ఫస్ట్ బూరెలు అయితే స్టార్ట్ చేశారు. ఆ తర్వాత గారెలు చేస్తారు. మా ఫ్యామిలీలో అయితే అందరు కలిసిమెలిసి ఉంటారు. ఇక్కడైతే మా తమ్ముడు వీడియోలో నన్ను కట్ చేసేసే, ఎడిటింగ్లో కట్ చేసేసే అని చెప్తున్నాడు. అందుకే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానని చెప్పాను. ఇక్కడ పిల్లలైతే మంచిగా వాటర్ గేమ్ ఆడుకుంటున్నారు. సో పిల్లలకి ఏదో ఒక గేమ్ క్రియేట్ చేసి వాళ్ళకి నేర్పించి వదిలేస్తే వాళ్ళే మంచిగా ఆడుకుంటారు అనమాట, సతాయించకుండా. సో చూసారు కదా, బూరెలు అయితే రెడీ అయిపోయాయి. బూరెలు చేస్తున్నంతసేపు గారెల కంటే బూరెలే టేస్టీ అనే వాదన జరుగుతుంది. మామయ్య బూరెల పార్టీయా గారెల పార్టీయా?
బూరెల పార్టీ, బూరెల పార్టీ, బూరెలు
గారెలే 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 గ్రేట్,
బూరెలు బూరెలే, నో గారెలు.
అమ్మయ్యే
ఇక గారెలతోటి ఎవ్వరు పోల్చరు, బూరెలతోటి అయితే మనుషులు మోరు. అరే బూరు ఉబ్బినట్టు ఉబ్బినావు గారా
గారెలే టేస్టీ.
గారెలు ఏమన్నా బూరెలు అనుకో, బుగ్గలు బూరెలు ఉబ్బినట్టు ఉబ్బినట్టు. వదినా ఇటు
ఆమె తిరగదు, అటు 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 వెళ్ళింది, అటు వెళ్ళింది.
ఈ ముసుగు మనిషి ఎవరు?
అరే అను మాకు చాలా ఇష్టం.
కాదు, సతీష్ పరదా మూవీ, పరదా.
ఆ?
ఎలా ఉంది? బాగుందా?
ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలో ఆలోచిస్తారు ఇప్పుడు.
చెప్పరా, చెప్పు.
సగం మంది తగ్గుతారా?
బాగుందా చుట్కీ?
కోటి కోటి ఓ రెండు ఎకరాలు మూడు ఎకరాలు పల్లెటూరులో రెండు అయితే నాలుగు ఎకరాలు అమ్మాలి.
నాలుగు ఎకరాల భూమి అమ్మి పోవాలి.
సంపాదించేదే కానీ అవి ఆ డబ్బులు ఈడు ఉంటే ఇంట్రెస్ట్ అన్న అరవై డెబ్బై వేలు వస్తాయి, బ్యాంక్ ఇంట్రెస్ట్ వస్తాయి అరవై డెబ్బై వేలు.
ఏ
ఆ, అవి అట్లా అవి అట్లా ఉండంగా మళ్ళీ పని చేసుకుంటే ఈజీగా వస్తాయి.
మీరు వస్తారు వ్లాగ్లు ఇక రేపు పొద్దున.
బూరెలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత టేస్టీ టేస్టీగా మొక్కజొన్న గారెలు వేయడం అయితే స్టార్ట్ చేశారు. నేనైతే తినడానికి రెడీగా ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ మనం ప్రెగ్నెన్సీలో ఉన్నాం కాబట్టి ఏది చేసినా ఫస్ట్ ప్రియారిటీ పని ఉండదు, మంచిగా తినడమే అన్నమాట. సో నేనైతే మంచిగా వాళ్ళు చేస్తుంటే అన్నీ టేస్ట్ చేస్తూ ఉన్నాను. మొక్కజొన్న గారెలు అయితే అద్దరిపోయాయి అన్నమాట. సో మా మా ఫ్యామిలీలో ఎలా ఉంటుందంటే ఒకరే చేయాలి అని ఏముండదు, తలా ఒక చేసి అందరు పని చేస్తూనే ఉంటారనమాట. సో అట్లా చేసుకున్నప్పుడే ఏ ఒక్కరికి కూడా బర్డెన్ అనిపించదు అండ్ పని తొందరగా అవుతుంది. దాంట్లో కూడా ఒక రకమైన ఎంజాయ్మెంట్ అయితే ఉంటుంది.
బిడ్డ కంపల్సరీ పుడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ వస్తుంది. పో,
దానికి బిడ్డే
మన మాట వాక్యం కరెక్ట్ ఉంటుంది.
మీకు తెలియదు, నేను ఇప్పుడు చెప్తానా అంటే నడుస్తా కానీ దీనికి మళ్ళా కొడుకులే పుడతారు, దీనికి మళ్ళా బిడ్డ పుడతారు.
మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం కదా. మా అక్కకి ఇద్దరు బాబులు, చెల్లెకి పాప, నాకు బాబు ఫస్ట్. సో ఇప్పుడు మళ్ళీ నాకు బాబా పాప అని చెప్పేసి డిస్కషన్ అనమాట. సో కొందరైతే బాబా అని, కొందరైతే పాప అని చెప్పేసి. సో చూడాలి ఎవరు పుడతారు అని. ఎవరు పుట్టినా కూడా హెల్తీగా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి నేను బుజ్జి అయితే అనుకుంటున్నాం. బట్ ఎక్కడో నాకైతే పాప కావాలని అనిపించేది. ఫస్ట్ అప్పుడు హన్షు పుట్టినప్పుడు కూడా పాప కావాలనే ఉండే నాకు. చూడాలి ఏం జరుగుతుందో. దానికి ఇలా గారెలు బూరెలు చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం ఫ్రెష్ అయిపోయి అయిపోయి ఒక దగ్గర గ్యాదర్ అయిపోయి కూర్చొని గారెలు కావాలనుకున్న వాళ్ళు గారెలు తింటున్నారు, బూరెలు కావాలనుకున్న వాళ్ళు బూరెలు తింటున్నారు అనమాట. సో ఇట్లా ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇట్లా టైం స్పెండ్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది అండ్ మంచి మంచి మెమరీస్ కూడా ఉంటాయి మనకు. ఈ బిజీ లైఫ్లో మనం అందరం ఒక దగ్గర గ్యాదర్ అవ్వడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో గ్యాదర్ అయినప్పుడు ఖచ్చితంగా ఇలా ఎంజాయ్ చేయాలి. నాకు తెలిసి గ్యాదర్ అయ్యేదైతే ఓన్లీ సంక్రాంతి, దసరాకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో మేమైతే కలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేయడానికి ప్రియారిటీ ఇస్తాము. ఖచ్చితంగా కలిసి టైం స్పెండ్ చేస్తాము మా ఫ్యామిలీలో అయితే. మీరు మీ ఫ్యామిలీతో ఇలాగే టైం స్పెండ్ చేస్తారా? మీరు ఇట్లా ఒక్క దగ్గర చేసుకొని ఇట్లా టైం స్పెండ్ చేస్తూ మెమరీస్ క్రియేట్ చేసుకుంటారా లేదా అని చెప్పేసి కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.